హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం శివరాంపల్లిలో ఉన్న thalassemia sickle cell సొసైటీలో ఉన్నాము. సో ఈ sickle cell society vice president గారు రత్నావళి గారు మనతో ఉన్నారు. అసలు వీరు ఈ సొసైటీని స్థాపించడానికి కారణం ఏంటో వారి మాటలను తెలుసుకుందాం. మేడం, అసలు ఈ సొసైటీని మీరు ఎందుకు స్థాపించారు?
యాక్చువల్లీ నా కొడుకు 1988లో పుట్టాడు. వాడు పుట్టినప్పుడు వాడికి thalassemia అని డిటెక్ట్ అయింది. వాడికి డిటెక్ట్ అయినప్పుడు హైదరాబాద్లో కానీ అసలు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో thalassemia కి ఒక హాస్పిటల్ కానీ లేకపోతే ట్రీటింగ్ డాక్టర్ కానీ ఎవరు లేకుండా ఉండే అనమాట. సో మాకు చాలా కష్టం అనిపించింది. అంటే ఒక యూనిట్ బ్లడ్ దొరకాలంటే చాలా కష్టపడాల్సి వచ్చిందనమాట. సో ఇంత కష్టం అంటే ఒక పిల్లవాడి కోసం కంప్లీట్ డెడికేట్ చేయాల్సి వచ్చేసింది. ఎంటైర్ మొత్తం 24 hours 365 days లాగా. అంటే ఒక యూనిట్ బ్లడ్ దొరకాలంటే మాకు 15 days కష్టపడితే కానీ ఒక యూనిట్ బ్లడ్ దొరికేది కాదు. సో ఇంత కష్టపడేటప్పుడు నాకు మా అబ్బాయి బ్లడ్ గ్రూప్ కాకుండా వేరే వాళ్ళ బ్లడ్ గ్రూప్ కూడా నాకు కొంచెం డోనర్స్ వాళ్ళు మేము ముందుకొచ్చి మేము బ్లడ్ ఇస్తాం మేడం అని. సో నేను ఎదురు వేరే thalassemia పేషెంట్స్ ఇంకా ఉన్నారా అని అలా వెతుకుతుంటే నాకు ఒక 10 years పట్టింది ఒక 20 మంది ఇలాంటి thalassemia పిల్లల్ని వెతకడానికి. అలాగే నాకు డాక్టర్ ఏఎన్ కృష్ణకుమార్ గారు కలిశారు 91లో. సో ఆవిడ నేను కలిసి అసలు thalassemia కంటూ ఒక స్పెషల్గా వీళ్ళకి ఒక హాస్పిటల్ ఉండాలి, ఒక సెంటర్ ఉండాలి అని చెప్పి 1998లో నాతో పాటు ఇంకో నలుగురు పేరెంట్స్ ఎవరైతే మనోజ్ రూపాని గారు ఉన్నారో, లేకపోతే రాజేశ్వర్ గారు ఉన్నారు, నేను, అలీం బేగ్, ఇలాగా మేమందరం కలిసి మాతో పాటు డాక్టర్ సుమన్ జైన్ గారు కూడా, మేము డాక్టర్ ఏఎన్ కృష్ణకుమార్ గారు, మేమందరం కలిసి 1998 ఆగస్ట్ 9న మేము ఈ thalassemia and sickle cell society 20 మంది పేషెంట్స్ తోటి స్టార్ట్ చేయడం జరిగింది బంజారాహిల్స్లో. అలాగా అంచెలంచెలుగా ఈ ఎదుగుతూ ఇప్పుడు 25 ఏళ్లకి, అంటే 25 years complete అయింది లాస్ట్ ఇయర్. సో ఈ 25 yearsలో మేము దాదాపు 4000 మంది పేషెంట్స్, అంటే which is one of the world's largest ఆర్గనైజేషన్గా మేము ఎదగడం, సర్వీసెస్ కంప్లీట్లీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కొన్ని కేటగిరీస్కి సబ్సిడైజ్ చేస్తున్నాం అనమాట. ఇలాగ మేము చేయడం జరిగిందనమాట. సో ఈ thalassemia and sickle cell society parents ద్వారా మా పిల్లలకి మేము స్థాపించుకున్న ఆర్గనైజేషన్ అనమాట. సో ఇక్కడ మాకు సమగ్రంగా మాకు ఒక పేషెంట్కి ఏమేమి కావాలి అన్నది సమగ్రంగా మేము ఇక్కడ చేయడానికి ప్రయత్నిస్తున్నాము, వాళ్ళకి అందివ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అనమాట. రండి చూద్దాం అసలు ఈ thalassemia sickle cell society ఎలా ఉందో, ఇక్కడ ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారో రండి. Thalassemia అండ్ sickle cell సొసైటీలో దాదాపు 3900కి పైగా మంది పిల్లలు రిజిస్టర్ అయి ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు మనకు కనుక చూస్తుంటే different districts of Telangana, Andhra Pradesh, అలాగే నియర్ బై స్టేట్స్ ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, ఇలా చాలా స్టేట్స్ నుంచి మనకి పిల్లలు మన దగ్గరికి వస్తున్నారు. Even we get patients from Assam too. So ఇక్కడికి వచ్చిన పేషెంట్స్కి you can see here blood transfusion. మొత్తం ఈ బ్లడ్ అనేది సెలైన్ వాష్ చేసిన బ్లడ్. ఈ సెలైన్ వాష్ చేసిన బ్లడ్తో పాటు వీళ్ళకి ఫుడ్ అండ్ మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అండ్ నేను ఇదివరకు చెప్పినట్టు ఇక్కడ రియల్ టైం కౌన్సిలింగ్ కూడా జరుగుతుంటుందన్నమాట. సో మనకి we have a counsellor here, bed side counselling కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఫ్యామిలీ కౌన్సిలింగ్, పేషెంట్ కౌన్సిలింగ్ కూడా ఇక్కడ ఎవ్రీ పేషెంట్కి ఎవ్రీ ఎపిసోడ్కి జరుగుతుంది. That is a speciality of TSCS. కింద మనకు ఒక ట్రాన్స్ఫ్యూజన్ రూమ్ ఉంది, దాంట్లో నిండిపోతే ఇంకా ఎక్స్టెండెడ్ ట్రాన్స్ఫ్యూజన్ రూమ్ ఇదనమాట. ఈ ట్రాన్స్ఫ్యూజన్ సెంటర్లో ఇక్కడ కూడా పిల్లలకి ట్రాన్స్ఫ్యూజన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. 3 to 4 months నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. We have patients above 50 years వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ మన దగ్గర. ఇక్కడ చూస్తే పిల్లలకి వాళ్ళకి అంటే కొంచెం వాళ్ళు చదువుకోవడానికి బుక్స్ కూడా ఉంటాయి. చిన్నపిల్లల బొమ్మలు చూడడానికి దానికి కూడా ప్రతి బెడ్ దగ్గర మనకి బుక్స్ అన్నది ఉంటాయన్నమాట. ఈ బుక్స్లో వాళ్ళు చదువుకుంటారు, బొమ్మలు చూసుకుంటూ ఉంటారు. Just to kill the time అనమాట. వాళ్ళు వాళ్ళ టైంని క్రియేటివ్గా చేసుకోవడం గురించి we have books ఉంటాయి ఇక్కడ. అండ్ మనకి టీవీ కూడా ఉంటుంది. టీవీలో వాళ్ళకి కావాల్సిన కార్టూన్స్ అవి వస్తుంటాయి. Thalassemia అండ్ sickle cell సొసైటీలో మనం రీసెర్చ్ కూడా చేస్తున్నారు. జనరలీ ఈ రీసెర్చ్లో మనం చేసేది ఏంటంటే sickle cell anaemia పేషెంట్స్లో ఒకటే మ్యూటేషన్ ఉన్నా వాళ్ళకి సివియారిటీ ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క పేషెంట్కి సివియారిటీలో తేడా ఉంది. అది ఎందుకు వస్తుంది? అది ఫుడ్ వల్ల, లేకపోతే వాళ్ళ మ్యూటేషన్ వల్ల, లేకపోతే వాళ్ళ ఉండే పద్ధతుల వల్ల. సో ఇవన్నీ కూడా మనం కొన్ని రీసెర్చ్ ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే కాకుండా ఈ cascade screening and HbA2 level in the antenatal mothers, అంటే ప్రెగ్నెంట్ విమెన్లో మనం research we are doing HbA2 testing చేసి అసలు thalassemia స్టేటస్ ఎంత ఉంది అన్నది కూడా మనం అంచనా వేయడం జరిగింది. అలా మనం కొన్ని రీసెర్చ్ ప్రాజెక్ట్స్ కూడా మనం ఇక్కడ చేస్తున్నాం. అంటే మందులు వేసుకుంటూ ఉంటే పేషెంట్స్లో ఎలా ఉంది, ఐరన్ లెవెల్స్ ఎట్లా ఎట్లా వేరియేషన్స్ ఉంటున్నాయి అన్న దాని మీద కూడా ఇక్కడ మనకి రీసెర్చ్ జరుగుతుంది అన్నమాట. డేటా అనాలిసిస్ అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. అంటే ఎక్కడి నుంచి పేషెంట్స్ వచ్చారు, ఏ ఏరియా నుంచి వచ్చారు, వాళ్ళకి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ క్యాస్ట్ ఏంటి, అన్నిటి మీద సమగ్రంగా అది ఇక్కడ అనాలిసిస్ జరుగుతుంటుంది అన్నమాట. ఇది మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో మనం 27 PHCsలో మనము ఇక్కడ చేస్తున్నాం అనమాట. యాంటీనేటల్ మదర్స్ని ఇప్పటివరకు దాదాపు 6000 చిల్లర యాంటీనేటల్ మదర్స్ని మనం స్క్రీనింగ్ చేయడం జరిగింది. దాంట్లో మనకి 3.5% అయితే వచ్చింది. సో ఇట్లాగా మేము we have అంటే ఏ ఏ పాయింట్స్ నుంచి వస్తున్నారు పేషెంట్స్ అన్నది కూడా మేము సమగ్రంగా ఇచ్చేసి దీన్ని విశ్లేషిస్తున్నాం అన్నమాట.
TSCS is also working towards prevention. As a part of prevention, we have taken up antenatal screening at Petla Burj, Modern Government Maternity Hospital, Petla Burj, and all the PHCs of Mehboob Nagar. This is the data that we have got of antenatal screening. We have detected a total of 197 carriers at Petla Burj Hospital and 203 carriers at Mehboob Nagar district. So we are getting a prevalence of 3 to 4% in Petla Burj as well as Mehboob Nagar district, which is alarming, and this suggests that we should do the antenatal screening at large so that we can prevent the disease, and as the adage is that the prevention is better than cure, so we have to work really hard towards prevention.
Mahabub నగర్తో పాటు ఇప్పుడు మనకి రేపటి నుంచి మేడ్చల్ మల్కాజ్గిరిలో ఉన్న 42 PHCsలో కూడా మనము ఈ యాంటీనేటల్ టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటికైతే మేము చెప్పచ్చు, ఒక మహబూబ్ నగర్ని ఒక మోడల్ డిస్ట్రిక్ట్గా మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. The next step would be Medchal Malkajgiri. ఇలా అంచెలంచెలుగా చేసుకుంటూ మేము thalassemia ఫ్రీ తెలంగాణ వైపు అడుగులు వేస్తున్నాం అని చెప్పడానికి మేము చాలా ఆనందిస్తున్నాం. ఇది ఎవ్రీడే స్పెషలైజ్డ్ డాక్టర్స్ వస్తారు ఇక్కడికి. They do specialised doctors వచ్చి వీళ్ళందరికీ they do testing అనమాట. సో మీరందరూ దేనికోసం వచ్చారమ్మా? ఏ డాక్టర్ దగ్గరికి వచ్చారు? స్కాన్. సో ఇక్కడ అవసరం ఉన్న పిల్లలకి స్క్రీనింగ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ వాళ్ళ హార్ట్ ఫంక్షనింగ్ అది ఎలా ఉంటుందో వాళ్ళు టెస్ట్ చేయడానికి వచ్చారు. ఇక్కడ అన్ని స్పెషాలిటీ డాక్టర్స్ వీక్లీ వాళ్ళ షెడ్యూల్లో వచ్చి పిల్లలందరినీ చెక్ చేయడం జరుగుతుంది. We do multi organ screening అని ఉంటుంది ఇక్కడ.
చెప్పండి. మీరమ్మా? ఆదిలాబాద్. వీళ్ళు భద్రాచలం. మీరు భద్రాచలం నుంచి. మీరమ్మా? వైజాగ్ నుంచి వచ్చారు. మీరు? Odisha. They came from Odisha. Mulugu Venkatapuram. कहाँ से आए? ఒడిస్సా से आए. आप कहाँ से आए बेटा? సంగారెడ్డి. సో ఇక్కడికి దాదాపు అన్ని ప్రాంతాల నుంచి వస్తారండి. మ్యాక్సిమం తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువ మంది వస్తారు. ఇక్కడ మనకి రియల్ టైం కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ పేషెంట్కి, పేరెంట్కి కూడా ఇక్కడ కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది. అంటే ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, పేషెంట్ మందులు ఎలా వేసుకోవాలి, తర్వాత నెక్స్ట్ చైల్డ్ thalassemia తో పుట్టకుండా ఏం చేయాలి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేయాలి అన్నది ఇక్కడ మాకు రియల్ టైం కౌన్సిలింగ్ అన్నది ఎప్పుడూ జరుగుతూ ఉంటుందన్నమాట. We have 3 types అనమాట. ఒక డాక్టర్స్ కౌన్సిలింగ్ చేస్తారు, తర్వాత కౌన్సిలర్ ఉన్నారు మనకి, కౌన్సిలర్ కౌన్సిలింగ్ చేస్తారు, అండ్ బెడ్ సైడ్ సిస్టర్స్ కూడా కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. మనకి ఇక్కడ డాక్టర్ సుమన్ జైన్ అని ఉన్నారు. She is CEO and secretary of TSCS అనమాట. ఆవిడ కూడా 25 ఇయర్స్ నుంచి ఈ పిల్లలకి స్పెషలైజ్డ్ డాక్టర్గా మనకి ఇప్పుడు చేస్తున్నారు. ఇండియాలోనే she is number 1 specialized doctor for thalassemia and sickle cell anemia. మన ఈ TSCS thalassemia and sickle cell సొసైటీకి the dynamic president ఎవరైతే ఉన్నారో డాక్టర్ చంద్రకాంత్ అగర్వాల్ గారు, he's the president of TSCS. ఆయన మాకు he's a positive energy towards this entire మనకి ఇప్పుడు ఏదైతే మీరు చూసారో ఈ యాక్టివిటీస్కి అన్నిటికీ కూడా ఎంటైర్ పాజిటివ్ ఎనర్జీ ఆయన. ఆయన ఏం చెప్తారో ఆయన మాటల్లోనే విందాము. So he's doctor Chandrakant Agarwal గారు, he's a president thalassemia and sickle cell society.
Basically, we are taking care of thalassemia patients in this center. This is 25 years we have already completed, and we are proud to say that we have almost nearly 4,000 registered patients with us who are suffering from thalassemia and sickle cell. As soon as they come to our center, they are counseled properly, explained about thalassemia, how to prevent it, what are the medicines to be taken, and then they are given blood transfusion, they are given medicines. If at all any test or investigations are to be done, they are all done for them, and none of the parent is charged for anything. That means all the treatment including blood transfusion, medicines, investigations, tests, everything is free of cost at our center. Even those who are eligible, we are getting bone marrow transplant in our center for them, which is of course costing in lakhs of rupees. That till now 135 bone marrow transplant we have done for our children, and they are free from thalassemia now. We are proud to say that we are continuing bone marrow transplant, almost one patient every week we are sending. At present, we are working very rigorously for prevention of thalassemia, and we are proud to say that very soon we will declare Mahabubnagar district to be thalassemia free if this test which is going on is getting continued. We are regularly requesting Government of Telangana for passing a GO to make HbA2 test mandatory for all the pregnant women in the first trimester of pregnancy, so that if they are carriers, we are sure that very soon we will be able to eradicate thalassemia from India. And same representation we are following with the Government of India to pass a bill in the parliament to make this HbA2 test mandatory. We are following it on the whole India level. We are proud to say that Thalassemia and Sickle Cell Society Hyderabad, India is the largest society in the world, and we are treating all the thalassemia patients totally, totally free of cost.
ఇది వచ్చేసి కోల్డ్ రూమ్ అండి. దీని కెపాసిటీ వచ్చేసి 3000 యూనిట్స్. మనకి ఇక్కడ వచ్చేసి A blood group, B blood group, ఇంకా ఓ బ్లడ్ గ్రూప్ ఉంటుంది. ఇక్కడ total capacity 3000 units capacity blood అండి. ఇది ఓవరాల్గా మనం డైలీ 100 యూనిట్స్ వరకు బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు వచ్చే చూస్తున్నారు కదా మీరు, ఏ బ్లడ్ గ్రూప్ అండి ఇది. ఇది వచ్చేసి బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్, ఇది ఓ పాజిటివ్ అమ్మ. ఇది వచ్చేసి నెగిటివ్ గ్రూప్స్ అండి, A negative and O negative blood group.
ఇది వచ్చేసి సిరాలజీ ల్యాబ్. ఇక్కడ మీకు పేషెంట్ ఇంకా డోనర్ క్రాస్ మ్యాచింగ్ చేస్తాము. ఇక్కడ ఓవరాల్గా మనము డైలీ ఒక 50 to 70 units పేషెంట్స్కి ఇస్తాము. మీరు చూడొచ్చు, ఇక్కడ క్రాస్ మ్యాచింగ్ ఉంటుంది. ఇక్కడ పేషెంట్ శాంపుల్, డోనర్ శాంపుల్ ఉంటుంది. ఇక్కడ ఇలా రిక్వెస్ట్ లెటర్ వస్తుంది. ఆ రిక్వెస్ట్ లెటర్తో మనం పేషెంట్ శాంపుల్. ఇది వచ్చేసి క్రాస్ మ్యాచింగ్ చేస్తాం. దీంట్లో పేషెంట్ సిరము, డోనర్ సెల్స్ వేస్తామండి. 15 మినిట్స్ ఇంక్యుబేషన్ చేస్తాం అక్కడ. అండ్ 10 మినిట్స్ స్పిన్, ఇక్కడ స్పిన్ చేస్తాము. దీంట్లో మనకి కింద సెల్స్ సెటిల్ డౌన్ అయితే మనకి క్రాస్ మ్యాచింగ్ ఓకే అన్నట్టు. కొద్దిగా ఏమైనా ప్రాబ్లం ఉంటే పైన సెల్స్ ఉంటాయండి, దానికి ఇవ్వమండి. ఇది వచ్చేసి ఇమ్యూనోకోర్ మిషన్ అండి. అడ్వాన్స్ టెక్నాలజీ, మొత్తం బ్లడ్ గ్రూపింగ్, ఐసిటీ, డిసిటీ మొత్తం జరుగుతుంది దీంట్లో. ఇది వచ్చేసి ఎలైజా ల్యాబ్ అండి. దీంట్లో మనము వైరల్ టెస్టింగ్ చేస్తాము. HIV, SBCG, HCV, VDRL and malaria. ఇది వచ్చేసి డిస్క్ మోడల్, ఇది వచ్చేసి ర్యాక్ మోడల్. దీంట్లో అట్ ఎ టైమ్ మనకి 70 యూనిట్స్ వరకు చేయొచ్చు. దీంట్లో 30 యూనిట్స్ వరకు చేయొచ్చు. ఇది వచ్చేసి రిసెప్షన్ అండి. ఇక్కడ మనం బ్లడ్ పేషెంట్స్కి బ్లడ్ ఇస్తాం ఇక్కడ. ఇది వచ్చేసి క్వాలిటీ కంట్రోల్ రూము. ఇక్కడ మనం బ్లడ్ క్వాలిటీ అనేది చెక్ చేస్తాం. ఇక్కడ మనం పీసీది వాల్యూమ్ ఇంకా ఎఫ్ఎఫ్పి వాల్యూమ్ అనేది చెక్ చేస్తాం ఇక్కడ. ఇది వచ్చేసి కాంపోనెంట్ సపరేషన్. దీంట్లో కాంపోనెంట్ సపరేషన్ చేస్తాము. ఇంకా సలైన్ వాష్ కూడా చేస్తామండి పేషెంట్స్కి. మార్నింగ్ సలైన్ వాష్ రిక్వైర్మెంట్ ఉంటుంది పేషెంట్స్కి. అలాంటి పేషెంట్స్ కూడా సలైన్ వాష్ మొత్తం సలైన్ వాష్ చేసి ఓన్లీ ఆర్బీసీస్ ఇవ్వాల్సి వస్తుంది thalassemia పేషెంట్స్కి. అలాంటిది ఇక్కడ చేస్తామండి.
ఇది వచ్చేసి అన్స్క్రీన్ బ్లడ్ బ్యాగ్స్ ఇక్కడ పెడతాము. ఫస్ట్ మీరు వచ్చారు కదా, డోనర్ చూసారు కదా, ఆ డోనర్ తర్వాత ఇక్కడ బ్లీడ్ అయ్యాక మనము కాంపోనెంట్ సపరేట్ చేసేసి ఇక్కడ అన్స్క్రీన్ అనేది స్టోరేజ్ పెడతాం అన్నమాట. అన్స్క్రీన్ బ్లడ్ అనేది స్టోరేజ్. దాని తర్వాత టెస్టింగ్ జరుగుతుంది. టెస్టింగ్ జరిగాక కంప్లీట్గా బ్లడ్ టెస్ట్ చేశాక మనం పేషెంట్స్కి ఇస్తాం. అది బ్లడ్ బ్యాంక్లో మనకి డైలీ రిక్వైర్మెంట్ వచ్చేసి 50 to 70 units ఉంటుందండి thalassemia పేషెంట్స్కి. ఇప్పుడు సమ్మర్లో చాలా చాలా ఇబ్బందిగా ఉంది. బ్లడ్ అనేది మనకి రావట్లేదు. చాలా పేషెంట్స్కి అనేది చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మీరు చూసారు కదా ఇందాక, component separation, component blood requirement, blood storage, ఇది అంతా జరిపి వాళ్ళకి పేషెంట్స్కి అనేది మేము క్వాలిటీ ఆఫ్ బ్లడ్ వాళ్ళకి ఇస్తామండి.
ఇక్కడ వచ్చిన పేషెంట్స్కి, పేరెంట్స్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్ కూడా ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడే మా స్టాఫ్ ఇక్కడ వండుతారు. They give ఇక్కడ వేడిగా వీళ్ళకి లంచ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన ప్రతి పేషెంట్కి, అంటే దాదాపు రోజుకి 120 మందికి పైగా మనం ఇక్కడ లంచ్ ఇక్కడే వండి వడ్డిస్తూ ఉంటారనమాట. ఇది బయోకెమిస్ట్రీ ల్యాబ్. ఇక్కడ పేషెంట్స్కి కావాల్సిన టెస్ట్లన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా చేయడం జరిగింది. ఇది HPLC testing. దీంట్లోనే HbA2 level testing చేస్తుంది. అంటే thalassemia టెస్టింగ్ ఇక్కడే జరుగుతుంది అనమాట. దాదాపు ఇప్పటికి వరకు మేము అంటే మన గవర్నమెంట్ మెటర్నిటీ హాస్పిటల్ పీట్ల బుర్జ్ కానివ్వండి, లేకపోతే మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, బెంగళూరులో సంకల్ప్ ఇండియా ఫౌండేషన్ ద్వారా కానివ్వండి, దాదాపు 23,000 టెస్టులు చేశాము. This is a machine అనమాట.
अपने पास बच्चों के लिए बायोकेमिस्ट्री टेस्टिंग करते हैं। ये जो है ना EM200 biochemistry analyser है। इसके अंदर डेली प्रोसेस के LFT, RFT, calcium, phosphorus, sugar और फेरिटिन, T3, T4, TSH और विटामिन D3, FT4, ये सारे टेस्ट अपन बायोकेमिस्ट्री में रन करते हैं। डेली बेसिक पे जो बच्चों के लिए मेडिसिन पे जो डिपेंड रहते उन लोगों को कितना मेडिसिन देना है टेस्टिंग के द्वारा अपन
డోసేజ్ ఫిక్సేషన్.
डोसेज फिक्सेशन करते हैं। ये पैथोलॉजी लैब है। ये मॉर्निंग जब पेशेंट रजिस्ट्रेशन के लिए आता उस टाइम पे हम लोग CBP run करते हैं। उसका पूरा पूरा ब्लड ट्रांसफ्यूजन CBP के ऊपर डिपेंड रहता कि हेमोग्लोबिन कितना रहना है और उसके सेल काउंट्स कितना रहना है, वो देखकर उसको ब्लड ट्रांसफ्यूजन डिपेंड करते हैं डॉक्टर्स। और ये हमारे पास पैथोलॉजी में सेल काउंटर है 5 पार्ट्स का, इसके अंदर सारा रीडिंग आ जाता। ऐसा ये CBP report है। ये पेशेंट का HB, WBC, RBC, platelet, platelet count, retic count, ये सारा चीज़ इसके अंदर कवर होता। तो इसके ज़रिए से अपने को पेशेंट को डिसाइड करते कि ब्लड ट्रांसफ्यूजन देना है या नहीं देना है।
ఇది ఫార్మసీ ఏరియా. ఈ ఫార్మసీ ఏరియాలో ఇక్కడ వచ్చిన పేషెంట్స్ అందరికీ ఇక్కడ ఫ్రీగా మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసారంటే ఈ thalassemia కి లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి thalassemia వాళ్ళకి ఐరన్ చిలేషన్ డ్రగ్స్ అంటారు. మీరు చూడొచ్చు, ఇది ఇంజెక్షన్ డెస్ఫిరాల్ అనమాట, డెస్ఫిరాక్సిమిన్ అంటారు. అలాగే డెసిరాక్స్, మనకి డెస్ఫిరాక్సిమిన్ అసుండ్రా ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి. ట్యాబ్లెట్స్ కూడా ఉంటుంది, డెఫ్రిజెట్ ట్యాబ్లెట్స్, కెల్ఫా ట్యాబ్లెట్స్, ఇవన్నీ కూడా మనకి ఐరన్ ఓవర్లోడ్ని తగ్గించడానికి. సో ఇవన్నీ కూడా కాంబినేషన్స్ ఇందాక మనం చూసాం కదా పాథాలజీ ల్యాబ్ అండ్ బయోకెమిస్ట్రీ ల్యాబ్లో వాళ్ళ పారామీటర్స్ని బట్టి, వాళ్ళకున్న కండిషన్ బట్టి మనము ఈ కాంబినేషన్ ఆఫ్ మెడిసిన్స్ అన్నది ఇస్తుంటాం. This is very costly అండి, but here we give free of cost. And దాంతోపాటు మనకి మీరు చూస్తే ఫోల్వైట్ అని, లేకపోతే మల్టీవైటమిన్ అని, వైటమిన్ D3 అని, ఇట్లాగా ఈ ట్యాబ్లెట్స్ కూడా ఈ పిల్లలకి అవసరమైన జింక్, కాల్షియము ఇవన్నీ కూడా మనము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. వీళ్ళందరూ డిగ్నిటరీస్ మాకు టీఎస్సిఎస్ని విజిట్ చేశారు. సో వీళ్ళందరూ వచ్చి మాకు ఒక ధైర్యాన్ని, స్ఫూర్తిని వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్లీ వీళ్ళందరూ మాకు డోనర్స్ అన్నమాట. She doctor AN Krishnakumari గారు, founder president of thalassemia and sickle cell society. అలాగే కమలాబాయి డకోటియా గారి పేరు మీద మనకి ఇప్పుడు మన ఈ హాస్పిటల్ రిజిస్టర్ అయ్యింది. ఈ ప్లేస్ ఇచ్చిన ఆయన శ్యామ్ సుందర్ లోయ, ఆవిడ లేట్ శ్రీమతి సుశీల లోయ గారి పేరు మీద ఈ ల్యాండ్ అన్నది మనకి 1000 స్క్వేర్ యార్డ్స్ అన్నది అది మనం వాళ్ళు ఫ్రీగా మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఉప్పల కృష్ణారావు గారు మనకి ఈ ల్యాబ్ పెట్టడానికి దానికి కావాల్సిన వారి మనవడైన ప్రదీప్ ఉప్పల గారు ఈ ల్యాండ్కి మనకి ఇదివరకు ఓల్డ్ సిటీలో మనకి ఉండడానికి బిల్డింగ్ ఇచ్చారు. అలాగే వారు మనకి ఈ ల్యాబ్ పెట్టడానికి కూడా ధన సహాయం చేశారనమాట. మీరు ఇక్కడ గనక చూస్తే దాదాపు 140 మంది పిల్లలు చెప్పాను కదా, ఈ పిల్లలందరూ కూడా they are free from thalassemia అండి. వాళ్ళు చక్కగా ఇప్పుడు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఇలాంటి పిల్లలు దాదాపు మన దగ్గర 140 మంది పిల్లలు ఉన్నారు. ఇంకా మనకి బిఎంటీకి మేము ప్రిపేర్ చేస్తున్నాం పిల్లల్ని, అండ్ ఇంకా మంది పిల్లలు ఫ్యూచర్లో మనకి thalassemia విముక్తి అవుతున్నారన్నమాట. ఇక్కడ చూస్తే మా thalassemia సొసైటీలో మేము ఒక ఆడిటోరియం కూడా నిర్మించుకున్నాము. ఈ ఆడిటోరియంలో మనకి ఇక్కడ మనకి thalassemia కి సంబంధించిన continuous medical education programs for doctors కానివ్వండి, పేషెంట్స్కి కానివ్వండి, పేరెంట్స్కి కానివ్వండి, ఆల్ అవేర్నెస్ టాక్స్ అన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇక్కడ this is for an educational purpose అనమాట. ఇక్కడ మనకి 150 మెంబర్స్కి సీటింగ్ కెపాసిటీ ఉంది. ఇక్కడ మనకి ఆల్ మన పేషెంట్స్కి అవేర్నెస్ కానివ్వండి, పేరెంట్స్కి అవేర్నెస్ కానివ్వండి, లేకపోతే డాక్టర్స్కి అవేర్నెస్ చేయాలన్నా ప్రతిదీ మనం ఇక్కడ చేస్తుంటాం. అండ్ మా పిల్లల ఫంక్షన్స్ కూడా మేము ఇక్కడే నిర్వహించడం జరుగుతుందన్నమాట. This is an auditorium especially for my thalassemia kids.